అందరికీ నమస్కారము. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఇంతకు ముందే మనము అవాతాతలకు కంటి ఆపరేషన్ చేపించినాం కొంతమందికి. ఇప్పుడు కొంతమందికి అయితే చేపిలేదు. చేపించిన వాళ్ళకి కానీ ఇంకొక కన్ను కాలేదు. ఆ మూడు నాలుగు రోజుల నుండి తాతల వాళ్ళు కంటి ఆపరేషన్ కళ్ళు సరిగ్గా కనపడలేదమ్మా అని అడుగుతున్నారు. ఎందుకంటే నైట్ టైం బయట వచ్చినప్పుడు పడితిమి లేసిమి మీకే కదా ఇబ్బంది అమ్మా నాకు ఎట్లా అని అడుగుతుంటే నేను చెప్తున్నా ఆపరేషన్ తీసుకొని పోతాను అందరినీ. ఆ ఎవరెవరికి కాలేదు ఎవరికి కావాలనేది మాటల్లో తెలియజేద్దాము. ఆ ఎందుకంటే కన్నులు బాగుంటేనే కదా మనకు అన్ని బాగున్నట్టు. ఎందుకంటే మనం ప్రతి మనిషిని తీసుకొని పోయి తీసుకురావాలంటే ఆ బాత్రూమ్ కూడా అయ్యే పని కాదు. దానివల్ల పాపం మా వాళ్ళు అడిగిండేది కానీ కరెక్ట్ సమాధానమే అడిగినారు. కళ్ళు బాగుంటే మా పని మేము చేసుకోగలమా అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి మనం కానీ అవ్వలు కళ్ళు ఆపరేషన్ చేపించాల్సిన బాధ్యత నాది కానీ చేపిద్దాం అనుకున్నాను. ముందుగానే చేపించినా ఇప్పుడు చేపిస్తాము. ఇప్పుడు వీళ్ళల్లో అడుగుదాం ఎవరికి అప్పుడు అయింది కాలేదు, ఇప్పుడు మళ్ళీ ఎవరెవరికని. ఇష్టం అక్క, నీ కళ్ళు ఎట్లా ప్రాబ్లం యాది?
నాకు ఎడం కన్ను ఆపరేషన్ కావాలమ్మా, కుడి కన్ను అయింది, కాలేదు, చేపిల్ల.
అప్పుడు ఆపరేషన్ అయింది, కుడి కన్ను అయింది, ఎడం కన్ను కావాల. ఇప్పుడు ఎడం కన్ను చేపించమంటావా? ఓకే చేపిద్దాము. ఇప్పుడు చూడండి, ఒక కన్ను అయింది, ఒక కన్ను కాలేదు అవ్వకు. తాత నీకు తాత కళ్ళు బాగా కనపడుతున్నాయా?
కనపడు మేడం, చాలా మబ్బుగా కనపడుతుంది.
మో ఆపరేషన్ చేపించాలి అప్పుడు, ఇప్పుడు చేపిద్దాము.
ఆపరేషన్ ఏం లేదు.
ఇప్పుడు రెండు కన్నులు ప్రాబ్లం ఉన్నాయా? రెండు చేపిద్దామా?
రెండు కళ్ళు
నీకు కంటి ఆపరేషన్ చేపిద్దామా?
చేపిద్దాం చేపిద్దాం.
ఓకే తాతకు కానీ కంటి ఆపరేషన్ చేపిద్దాము, ఎందుకంటే కళ్ళు రెండు సరిగ్గా కనపడలేదు. అన్న మీకన్నా మీకు అప్పుడు ఒక కళ్ళు చేపించినాం కదా, ఒక కన్ను చేపించినాము అప్పుడే అన్నకు.
ఈ కన్ను అయినా కుడి కన్ను.
ఇంక ఇప్పుడు ఒక కళ్ళు అయితే చేపిల్లా, అన్నను కానీ తీసుకోబోదాము. ఆ ఫస్ట్ మీరు కానీ వెంకటరమణప్పన్న గారు అయితే రోజు అడుగుతాడు, అమ్మా నాకు కన్ను సరిగ్గా కనపల్లా కన్ను కనపల్లా ఇదే చెప్పింటాడు. అందుకని తాతకు చెప్తాన్నాము తీసుకుపోదామని. ఇప్పుడు అందరు తీసుకుపోదాము. మీకు ఏ కళ్ళు కన్ను అయింది, ఆ కన్ను కాలేదు?
నాకు కుడి కన్ను అయింది మా, ఎడం కన్ను బొత్తిగా కనపడదు.
ఊరివే కనపడలేదా? ఓకే, నీకు కానీ ఒక కన్ను అయింది, ఒక కన్ను కాలేదు. సరే నీకోవా చిన్నమ్మవా?
నాకు రెండు కన్లు అయ్యిండాయి ఆపరేషన్. బాగా కనపడుతుండే, తలకాయ దెబ్బ తినింది అని ఇప్పుడు కనపడవు.
కనపడవా ఇప్పుడు? ఓకే ఓకే, రెండు కన్నులు ప్రాబ్లం. ఇంకా ఆపరేషన్ అయింటే తర్వాత చేయరు ఇంకా.
చేయరు చేయరు.
ఇంకా కన్నులో మందు వేసుకొని ఇంకా ప్రాబ్లం అయితే నీతో అట్లే ఉంటుంది, ఇంక తప్పదు అది. ఆ మందు వేసుకొని ఉన్నంతలో చిన్నగా ఏమంటే జాగ్రత్తగా కాపాడుకున్నాము.
కరెంట్ వచ్చా?
ఇప్పుడైతే అదే మక్కను అడుగుదాము. అదే మక్క నీకు ఒక కన్ను అయింది కదా, ఇంకెడం కన్ను ఉంది, అది బాగా కనపడుతుందా ప్రాబ్లం?
ఒక కన్ను కుడి కన్ను అయింది, ఎడం కన్ను కాలే. ఈ కన్ను పల్ల మసురు మసురుగానే ఉంది.
మసరు మసరుగా ఉందా? సూర్యన్న నీకు బాగున్నాయా? నీకు రెండు కన్నులు బాగున్నాయా? Okay okay. ఆదిలక్ష్మక్క
నాది తలకాయ ప్రాబ్లము, కన్నులు నొప్పి నొప్పి వస్తుంది.
కన్నులు దాన్ని ఇంటి నొప్పి వస్తాయి. వెంకటమ్మవా నీకు ఒక కన్ను అయింది కదా,
రెండు కన్నులు అయిందమ్మా.
అప్పుడు ఒక కన్ను మేము చేపించినాము, మళ్ళీ ఒక కన్ను కానీ ముందు అయింది అది.
అంతకుముందు ఒకటి అయిందా, మళ్ళీ మేము చేయించినా బట్టి కూడా డాక్టర్ చెప్ప కనపడవని.
ఆ ఒకటైంది. ఆ అవ్వకైతే వయసు అయిపోయిందని కళ్ళు కనపడవమ్మా ఇంక అంతే అని చెప్పినారు అప్పుడు. కానీ ఇంకా లక్ష్మీదేవి అవ్వకు కానీ, అవ్వ నీ ప్రాబ్లం అవ్వ?
నాకు ఈ కన్ను పోయింది కానీ ఈ కన్ను ఆపరేషన్ అయింది కదా, ఈ కన్ను నీళ్ళు అంతే కనిపించదు.
ఒక కన్ను పూర్తిగా లేదు అవ్వకు, ఇంకొక కన్ను ఉంది.
నొప్పి నొప్పి ఈ కన్ను సరే కనపడుతుందా లేదా అని.
ఉండే కన్ను కానీ ఆపరేషన్ అయింది. ఇంకా తర్వాత అది కనపల్లా సరిగ్గా అంటున్నారు. ఆపరేషన్ అయినాక ఏం చేయలేమని డాక్టర్లు చెప్పినారు. ఆ ప్రాబ్లం అయితే అవ్వతో కానీ కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఉంటుంది అంతేగాని అవ్వకు ఆపరేషన్ చేయించే పరిస్థితి అయితే లేదు.
ఆపరేషన్ ఏమో అయింది.
అయితే ఒక కన్ను లేదు, ఒక కన్ను ఉంది కాబట్టి అవ్వకు డ్రాప్ చేసుకోవాలా. ఇప్పుడు లక్ష్మీదేమవ్వ నీకు
ఇది చేయించినాను మేడం, ఇది ఒకటే
అది ఒకటి ఉందా? ఇంకా అది కనపల్లదా?
ఉరువే కనపడుతుంది మేడం. ఇది ఉరువు నువ్వు నువ్వు గుర్తుండేది కూడా కనపడుతుంది, ఇది ఒకటి కనపడుతుంది.
సరి కనపల్ల కన్ను పూర్తిగా. అవునా? సరేలే ఆపరేషన్ చేపిద్దామా?
చెప్పి మేడం.
ఓకే. నీకు
అది రెండు కన్నులు ఆపరేషన్ అయినాయి, అయినా కనపడవు
రెండు కన్నులైనా కనపడవు, కాకపోతే వయసుని బట్టిగానే ఉంటాయి, మబ్బుగా వస్తాయి.
కనపడవు, మబ్బుగా ఉంటాయి.
అది ప్రాబ్లము వయసు అయిపోయే కొద్దీ కొంచెం మనకు బాడీలో అన్ని తగ్గాల శక్తి, కళ్ళు కానీ కనపడవని అప్పుడు వెంకటమ్మ ఒక అడిగినప్పుడు చెప్పినాడు. ఇంకా నీ ప్రాబ్లం కానీ అంతే, కళ్ళు ఇంకా పూర్తిగా అంతే. కాకపోతే డ్రాప్లు వేసుకొని కొంచెం ఉన్న దాంట్లో జాగ్రత్తగా ఉండాలి మనం. ఇంకా ఆపరేషన్ చేయరు కదా, చేసినారు కాబట్టి చేయరు. దానివల్ల కొంచెం మందు ఇస్తాం కదా, వేసుకొని పనుకుంటాండి అప్పుడప్పుడు, ఎక్కువ వేసుకోవద్దు.
అది మంచి.
సుధాకర్ అన్న, నీకు కళ్ళు బాగా కనపడతాయి?
బాగా కనపడుతుంది, నాకేం ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదా? రెండు కన్నులు బాగా కనపడతాయా? మీ వయసు ఎంత?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిదికే భలే బాగున్నాయి నా కన్నులు, బాగా కాపాడుకున్నావు నువ్వు, నువ్వు మేలు, అక్కడ ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా?
ఉంది.
గంగాధరన్న, నీ కన్నులు రెండు ఆపరేషన్ అయినాయి కదా?
రెండు ఆపరేషన్ అయింది.
రెండు అయినాయి, ప్రాబ్లం లే, బాగున్నాయి,
ఏం లేదు.
నాకు రెండు కళ్ళు కనపడతాయి.
ఏమి ఇబ్బంది లేదు. నీకు బాగా కనపడతాయా? అబ్బా మా అబ్బా మా అవ్వకు రెండు కన్నులు ఆపరేషన్ అయినా బాగా కనపడుతున్నాయి అంటే చెప్తాంది.
ఆపరేషన్ చేపించి
ఓకే అన్నా. భైరవ్ తాత, కండ్లు కండ్లు ప్రాబ్లం ఏమి?
కన్ను కన్ను
ಸ್ವಲ್ಪ ಪೇನ್ ಇದೆ ಅಷ್ಟೇ.
లేదమ్మా.
ಮೆಡಿಸಿನ್ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ, ಪೇನ್ ಇದೆ.
కొంచెం ఆపరేషన్ అయినాయా లేదా?
లేదు,
ఆపరేషన్ చేపిద్దామా?
వద్దు వద్దు, ఈ మెడిసిన్
ఎందుకు? మెడిసిన్ కాదు, ఆపరేషన్ చేస్తే బాగుంటాయి, భయపడొద్దులే.
ಆಪರೇಷನ್ ಮಾಡು ಸರ್ ಅಂತ ಬೇಸ್ ಕಾಣ್ತಾವ.
ఓకే ఓకే. అసిత్ అన్న, నీకేం ప్రాబ్లం లేదా?
నాకు బాగా కనపడుతుంది.
రెండు కన్నులు కనపడతాయా? ఓకే. అవా నీకు
నాకు ఈ కన్ను కనపడదమ్మా, ఇది ఇది కనపడేది.
ఒకటి కనపడుతుంది, ఒకటి కనపడదు.
చేస్తారు లేదో నూరేళ్ళు కానీ నేను.
ఓకే, చేపిద్దాం చేపిద్దాం. ఇప్పుడైతే అవ్వ తాతల మాటల్లో తెలియజేసినారు, కన్నులు ఎవరికి ప్రాబ్లం ఉన్నాయి, ఎవరికి ప్రాబ్లం లేదనేది చెప్పినారు. ఈ కంటి ప్రాబ్లం ఉండే వాళ్ళందరినీ ఒకసారి మనం పుట్టపర్తికి, హిందూపురమో ఎక్కడికైనా హాస్పిటల్కి ఒకసారి పోదాము. అందరినీ తీసుకొని పోతా. ఏంటంటే అందరూ అంటే మళ్ళీ అందరూ కాదు, కంటి ప్రాబ్లం ఎవరెవరికి ఉన్నాయి ఇప్పుడు చెప్పినారు కదా మీరు, కొంతమంది అవ్వ అక్క అన్న ఏవ తాత ఇట్లంతా చెప్పినారు కదా, వీళ్ళని మాత్రము తీసుకొని పోదాము, హాస్పిటల్కి పోదాము. అక్కడ డాక్టర్ ఏం చెప్తాడో చూద్దాం. ఆపరేషన్ చేపిండమ్మా అంటే చేపిద్దాం, లేదమ్మా మందు వేస్తే బాగా అవుతుంది అంటే దాంతోనే చేద్దాం, చేయలేని పరిస్థితిలో అంటే చేపించే కాదు. ఇవన్నీ డాక్టర్ని అడిగే తెలుసుకుందాము మనమంతా. రేపో మన్నాడో రెండు రోజుల్లో నేను హాస్పిటల్కి తీసుకొని పోతా, మీతో తీసుకొని పోయి అందరికీ చూపించుకొస్తా. అక్కడ మీకు ఎవరికైనా ఆపరేషన్ మనకు అవసరం అంటే ఆపరేషన్ కానీ చేపిస్తాను. అక్కడ ఒక రోజు రెండు రోజులు కానీ నేనే ఉండి మీకు ఆపరేషన్ చేపించి సంతోషంగా అందరినీ బాగా ఎట్లయితే తీసుకుపోతామో అట్లా తీసుకొచ్చి మన ఆశ్రమంలో బాగా అన్ని సౌకర్యాలు చేపించి మీకు దగ్గరుండి చూసుకునే బాధ్యత నాది. ఎవరు ఏం భయపడొద్దండి. ఆపరేషన్ అయితే ఎట్లుంటుందేమో అని కొంచెం భయం ఉండొచ్చు. ఎందుకంటే నేను ఇంతకు ముందే నాగిరెడ్డి తాతకు చేపించినప్పుడు అప్పుడు పిలిచకపోయినా, నలుగురు ఐదు మందికి ఆపరేషన్ చేపించినాను.
ఏం భయం ఉండదు.
తాతను పిలుచుకోమంటే వీళ్ళందరికీ ఆపరేషన్ అయిపోయింది, బాగా లేచినారు, బాగున్నారు. కానీ తాత మాత్రం భయపడుతూ బీపీ ఎక్కువైపోయి లేని ఇబ్బంది పెట్టేసినాడు.
బీపీ.
ఆపరేషన్ చేయలా, చేయకనే బీపీ ఎక్కిపోయింది భయపడి. అట్లా భయం ఎవరు పెట్టుకోవద్దండి, ఏం అయ్యలేదు, మంచిగా ఆపరేషన్ చేస్తారు, భయపడొద్దండి.
ఏం కాదు, ఆపరేషన్ చేసినప్పుడు ఏం.
ఇంతకు ముందు చేపించిన వాళ్ళు కానీ ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు కానీ ఉన్నారు. అందరికీ చేపిద్దాము. ఆపరేషన్ అవసరం అంటే నేను అందరికీ చేపించి తీసుకొచ్చే బాధ్యత నాది. ఎవరు ఏమి ఇబ్బంది పడద్దండి. మీ బాధ ఏదో నాకు అర్థమైంది, మీ బాధ తీర్చేక నేనున్నా. మీ అందరికంటే ముందు మా తాత వెంకటరమణ తాత డైలీ పట్టింటాడు, నాకు కన్ను సరిగ్గా చూపిమ్మా, నాకు కన్ను చూడమ్మా అని అంటాడు పాపము.
అవునా, ఈ కన్నే ప్రాబ్లం.
నాకెందుకంటే బిజీ కదా, మీరు చూస్తున్నారు ఇక్కడ వంట పని, ఇంటి పని, ఈ పనిలో బిజీ అయిపోయినాము. మీకోసమే రేపు మన్నాడు కేటాయించి టైం మీదే కంట్లకే చూపిద్దాం అనుకున్నా, తీసుకొని పోతాను, అందరికి చేపించుకుందాం. సరేనా తాత? అందరికి ఆనందమేనా?
ఆ.
అందరికీ ఆనందమే, ఎందుకంటే కళ్ళు బాగుంటే అన్ని బాగుండట్లే కాబట్టి అందరికీ ఆనందమే. Okay okay.